Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఏపీలో దయనీయ పరిస్థితులు నెలకొన్నాయి. వైసీపీ నేతలు అంత దయనీయ పరిస్థితులు కూడా అసలు కనిపించట్లేదు, రోడ్లపైకి రావట్లేదు. జ జస్ట్ జగన్ వచ్చి ఆయన మేనరిజంతో హాయ్ హాయ్ బాయ్ చెప్పి వెళ్ళిపోయారు తప్ప కనీసం సాయం చేయడానికి ఎవరూ ముందుకు రాలేదు. ఈ సమయంలో ప్రజలకు అందుబాటులో ఉండాల్సిన అవసరం ఉంది. కానీ ఒక్క బీజేపీ నేత కూడా అందుబాటులోకి లేకపోవడం ఇప్పుడు విమర్శలు తావిస్తుంది. ఎన్నికల్లో బీజేపీ ప్రాతినిధ్యం పెరిగింది. ఎనిమిది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు గెలిచారు. ఒకరికి కేంద్ర మంత్రి పదవి కూడా లభించింది. మరొకరి రాష్ట్ర కేబినెట్లో చోటు చోటు కూడా దక్కింది. అయితే వారంతా తమ పదవులను హోదాగానే చూస్తున్నారు తప్ప బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నాం, వాళ్ళకి ప్రజలు మనల్ని మనల్ని ఓటేశారు, వాళ్ళని మనం ఈ ఇలాంటి టైంలో కాపాడాలి అనే ఉద్దేశం ఒక్కరికి కూడా ఒక్కరికంటే ఒక్కరికి కూడా లేకపోయింది. సో ముఖ్యంగా వరద బాధిత ప్రాంతాల్లో టీడీపీతో పాటు జనసేన మంత్రులు, ఎమ్మెల్యేలు సహాయ చర్యల్లో పాల్గొంటున్నారు. కానీ బీజేపీ నుంచి ఒక్కరంటే ఒక్కరు కూడా కనిపించట్లేదు. బీజేపీ రాష్ట్ర చీఫ్ పురంధరేశ్వరి బాధితుల పరామర్శకు వచ్చారు. కానీ ఒకటి రెండు రోజులకే పరిమితమయ్యారు. కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అసలు జాడే లేదు. రాష్ట్ర మంత్రి సత్యకుమార్ యాదవ్ అమెరికాలో ఉన్నారట. దీంతో బీజేపీలో ఎవరికి వారే యమునా తీరు అన్నట్టు పరిస్థితి ఉంది. సో కీలకమైన సమయాల్లో వారు ముఖం చాటేయడంతో ఒక రకమైన విమర్శ వ్యక్తమవుతుంది. మొన్నటి వరకు కూటమి ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళది అంతా బాగానే నడిచింది. ఎప్పుడైతే ఈ విలయ తాండవం విజయవాడలో జరిగిందో అప్పటి నుంచి బీజేపీ నేతలు కనిపించకపోవడంతో ఒక రకంగా ఇబ్బందికర పరిస్థితులు మారింది. విజయవాడ పశ్చిమ అసెంబ్లీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే సుజనా చౌదరి కూడా కనిపించట్లేదు. ఆయన ఆయన కూడా ఒక రకంగా దూరంగా ఉన్నారని చెప్పాలి. ఒకే ఒక్క రోజు ఆయన బాధిత ప్రాంతాల్లో పర్యటించారు, బాధితులను పరామర్శించారు. తర్వాత ఆయన కనిపించకుండా మానేశారు, ఢిల్లీ వెళ్ళిపోయినట్టు తెలుస్తుంది. విజయవాడ ప్రజల కష్టాల్లో ఉంటే ఆ ప్రాంత ప్రతినిధిగా ఉన్న సుజనా చౌదరి వ్యవహరించిన తీరు మాత్రం ఇప్పుడు విమర్శలకు తీరవుతుంది. నియోజకవర్గ ప్రజలు కష్టాల్లో ఉంటే పట్టించుకోవడం పోవడం ఏంటన్న ప్రశ్న ఉత్పన్నమవుతుంది. సో సుజనా చౌదరి గెలుపుతో విజయవాడ పశ్చిమ నియోజకవర్గ రూపురేఖలు మారుతాయని అంత భావించారు. కానీ ఇంతటి విపత్తు ఉన్న సమయంలో కనీసం పట్టించుకోకపోవడం ఏమిటన్న ప్రశ్న ఇప్పుడు రైజ్ అవుతుంది అందరిలో. వాస్తవానికి సుజనా చౌదరికి రాష్ట్ర కేబినెట్లో చోటు ఆశించారు, మంత్రి పదవి దక్కుతుందని కూడా భావించారు. ఎందుక అందుకే ఎంపీగా పోటీ చేయకుండా ఎమ్మెల్యేగా పోటీ చేశారు సుజనా. అయితే అనేక సమీకరణాలను పరిగణనలో తీసుకుని బీజేపీ నుంచి సత్యకుమార్ యాదవ్కు కేబినెట్లో తీసుకున్నారు. అప్పటి నుంచి వైరాగ్యంలోకి వెళ్ళిపోయారు సుజనా చౌదరి. ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధి పదవిని కూడా ఆశించారు. కానీ Chandrababu పెద్దగా ఆసక్తి చూపలేదు. అప్పటి నుంచే ఢిల్లీకే పరిమితం అయ్యారు సుజనా. పొత్తులో భాగంగా బీజేపీకి ఛాన్స్ దక్కింది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సింది పోయి బీజేపీ నిర్లక్ష్యం చేస్తుండడం ఇప్పుడు విమర్శలకు కారణమవుతుంది. శాసనసభలో బీజేపీ ప్రతినిధి పెరిగింది. అటు ఎంపీలు ముగ్గురు గెలిచారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గాల్లో చోటు దక్కించుకుంది. ఇటువంటి సమయంలో యాక్టివ్గా ఉండి బీజేపీని అభివృద్ధి చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇలాంటి విపత్తు సమయంలో బీజేపీ నేతలు యాక్టివ్గా పనిచేసి కేంద్ర నిధులను సైతం రప్పిస్తే ప్రజలే గుర్తించే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ బీజేపీ నేతలు అవేవి పట్టించుకోకుండా ఎవరికి వారే యమునా తీరన్నట్టుగా ప్రవహిస్తున్నారు. సో నిజంగా విజయవాడలో విలేతాండవం జరుగుతున్న సందర్భంలో బీజేపీ నేతలు దూరంగా ఉంటారని మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.